Good morning Vestigians. First of all మా తల్లిదండ్రులకు, అంటే నేను పుట్టి దాదాపు 27 సంవత్సరాలు అవుతుంది, ఇప్పటివరకు ఎటువంటి ఆనందం ఎప్పుడు తీసుకోలేదండి. అంత మంచి అవకాశం ఇచ్చింది. దాని తర్వాత మా అప్లై దేవుడు లాంటి అప్లయన్స్, దాంతోపాటు వెస్టేజ్ విన్నింగ్ టీం అందరికి కూడా పాదాభివందనాలు. ఈరోజు బయట ఎక్కడ కూడా అవకాశాలు ఎక్కువ లేవండి. అంటే బయట ఎక్కడ కూడా అవకాశాలు లేవు. ఎంత చదువుకున్నా కానీ ఉద్యోగాలు తీసుకోవడానికి మేము రెడీగా ఉన్నాం, కానీ ఎవ్వరు ఉద్యోగాలు ఇవ్వడానికి ఎవ్వరు కూడా బయట రెడీగా లేరు. అంత వాళ్ళ స్వార్థం కోసం ఆలోచిస్తున్నారు, రాజకీయాలు కానీ ఇంకేదైనా కానీ ఇంకేదైనా కానీ. కానీ ఈ రోజు నేను my self వచ్చేసి డి ప్రకాష్, నేను ఎంఏ ఎంఈడి ఎల్ఎల్బి చదువుకొని పార్ట్ టైంగా వేరే వేరే పనులు జీవితంలో మస్తు పనులు చేసుకుంటున్నాం. మేము ఇష్టపడి పెళ్లి చేసుకున్నాము. పెళ్లి చేసుకున్న తర్వాత మా భార్య పిల్లలకు కనీసం 3 పూటల్లో ఒక పూట కూడా తిండి పెట్టలేకపోతున్నాం. చూస్తేనేమో 3 పీజీలు ఉన్నాయి, 3 పీజీల్లో కూడా మెట్రికులేషన్లో పాస్ అయినాం, కానీ ఎక్కడ కూడా అవకాశం లేవండి. అదే విషయము దాదాపుగా నాకు దేవుడు లాంటి వ్యక్తి 2023 నవంబర్లో నాకు ఐడి లాగిన్ చేసిండు. బస్సు సార్ కూడా ఛాన్స్ అని చెప్పిండు, కానీ నేను కూడా ఒక వారం 10 రోజులు పట్టించుకోలేదు. చూసిన దీని గురించి చూసి సర్చ్ చేసి అర్థం చేసుకుని బస్సు మళ్ళీ కలిసి డిసిషన్ తీసుకున్నా దాదాపుగా 8 నెలలు అవుతుంది. ఈ 8 నెలల కాలంలో గట్టిగా పనిచేసిన డ్రీమ్ అది బయట కూడా ఎక్కడ అవకాశాలు లేవండి. నేను కలలు కన్నా దీంట్లో చాలా మంది, నేను ఒక మీటింగ్ పోతే మీటింగ్ లో లొంగీలు కట్టుకున్న వాళ్ళు, గోచీలు కట్టుకున్న వాళ్ళు, నేను నెలకు లక్ష రూపాయలు తీసుకుంటున్నా, విత్ కార్ తీసుకున్నా. దాంతోపాటు ప్లంబర్ వర్క్ చేసేటోళ్ళు నేను నెలకు లక్ష తీసుకున్నా, విత్ కార్ తీసుకున్నా. రైతు నేను నెలకు లక్ష తీసుకున్నా, విత్ కార్ తీసుకున్నా. నా లైఫ్ స్టోరీ బాగుంది, లైఫ్ స్టోరీ బాగుంది వింటే నాకు అసలు ఆశ్చర్యం వేసింది. మేము ఇంత 3 పీజీలు చేస్తే కూడా ఎక్కడ కూడా అవకాశం లేవు. కేవలం 20,000 రూపాయలు తీసుకోవడానికి కూడా నానా తంటాలు పడుతున్నాము. ఫుల్ టైం వర్క్ చేయాలి, దాదాపుగా 8 గంటలు పని చేయాలి, ఎక్కడ కూడా అవకాశం లేకున్న సందర్భాల్లో ఈ రోజు దాదాపుగా నా డ్రీమ్ ఏదైతే నా భవిష్యత్తు కళ ఏదైతే ఉందో బయట అంతా చదువుకొని ఎంఏ ఎంఈడి చదువుకొని బయట ఏదైతే డ్రీమ్ చేసి ఆ కళతో అంటే ఫ్యామిలీతో లీడ్ చేద్దాం అనుకున్నామో అటువంటి కళ కూడా దొరకలేదు. అటువంటిది వెస్టేజ్లో ఉందని చెప్పి అర్థం చేసుకొని దానికోసం గట్టిగా ఒక 8 నెలల కాలంలో గట్టిగా పనిచేయడం ద్వారా దాదాపుగా నెలకు ఒక 60,000 రూపాయలు ఇన్కమ్ తీసుకుంటూ దాంతోపాటు ఒక 14 లక్షల లగ్జరీ కార్ తీసుకోవడం జరిగింది. ఇది నాకు ఒక్కరికి సొంతం కాదండి, ఇది మీకు అందరూ కూడా సొంతం. ఎవరైతే వాళ్ళ సొంత ఇంటి కోసము, వాళ్ళ సొంత ఇంటి కళ కోసము, సొంత కారు కళ కోసము, భార్య పిల్లలకు కనీసం తిండి పెట్టాలని చెప్పి ఆలోచన చేస్తున్నారు, వాళ్ళకి ఆరోగ్యం కోసము చూస్తున్న ప్రతి ఒక్కరికి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ భూప్రపంచంలో ఎక్కడ కూడా ఉద్యోగ అవకాశాలు ఎవరు ఇయ్యరండి. ఓన్లీ ఫర్ నెట్వర్క్ మార్కెటింగ్ వెస్టేజ్లో ఒక బ్రహ్మాండమైన అవకాశం ఉంటుంది.
మీతో ఎవరైతే కలలు కంటున్న లీడర్స్ వెళ్తున్నారో, కలలు కంటున్న వ్యక్తులు వెళ్తున్నారో, వాళ్ళు వాళ్ళ సొంత ఇంటి కల కోసం, వాళ్ళ సొంత కారు కల కోసము, కలలు కంటున్న వ్యక్తులు ప్రతి ఒక్కరికి కూడా మేము ప్రత్యేక ఆహ్వానం తెలుపుతున్నాము. ఈ రోజు మాతో పాటు మీరు కూడా ఒక సంవత్సరంలో కలిసి నడవండి. మా కల అయితే నెరవేరిందో ఖచ్చితంగా మీ కల కూడా నెరవేరుతుంది. రాబోయే 2 సంవత్సరాల్లో ఇంటి కల, ఇప్పుడు కారు కల నా కల, మా నాన్న కల ఇంటి కల, 2 సంవత్సరాల్లో దాదాపుగా 2 కోటి 2 కోట్లతో ఇల్లు కూడా కట్టడం కూడా స్టార్ట్ చేస్తాం. ఇదే ఇదే విషయం ద్వారా. Thank you leaders. ఈ అవకాశం నాకు ఒక్కరే కాదండి, మీకు అందరు కూడా ఉంది. కింద స్క్రోల్ అవుతున్న నెంబర్లకు ఫోన్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మా అప్లైన్స్ అందరికి కూడా పాదాభివందనాలండి. నన్ను వెనువెంటూ అంటూ నన్ను ముందుకు నడిపించి, నేను ఎప్పుడు డిమోట్ అయితే కూడా మోటివేట్ చేస్తూ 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 మమ్మల్ని ఇప్పటి వరకు తీసుకొచ్చారు. First of all Sai Reddy sir గారికి, బసవ సార్ గారికి, అరవింద్ మేడం గారికి స్పెషల్గా thank you. నేను ఎందుకంటే ఎక్కడ కూడా అవకాశం బయట లేవు, చాలా చూసినా, చాలా చేసినా, చాలా మంది కూడా చూసినా, కానీ వాళ్ళ కిందున్న వాళ్ళు తొక్కితే, కిందున్న వాళ్ళు తొక్కితే తప్ప వీళ్ళు పైనకి వస్తారు. ఈడేమంటే విన్ విన్ సిస్టమ్, కిందున్న వాళ్ళని గెలిపిస్తే తప్ప మనం గెలుస్తలేం. కాబట్టి అటువంటి అవకాశం అందరికీ కూడా ఉంది. నేను కూడా ఇంతకుముందు చాలా చాలా చోట్ల మోటివేషన్ స్పీకర్గా పనిచేసిన, 10th class, intermediate, degree students కూడా నేను వాళ్ళకు కూడా క్లాసులు ఇచ్చిన, స్పెషల్ క్లాసులు ఇచ్చిన. కానీ అక్కడ ఎక్కడ కూడా నాకు అసలు నాకు సాటిస్ఫైడ్ లేదు, జీవితంలో సాటిస్ఫైడ్ లేదు, ఎక్కడ కూడా సాటిస్ఫైడ్ లేదు. చాలా అమ్మాయి ఇంకొక విచిత్రమైన పని ఏంటంటే, కనీసం చేసుకున్న భార్య పిల్లలకు రెండు పూటలు తిండి పెట్టాలని చెప్పి హమాలీ వర్క్ కూడా చేసినాం. పీజీ చేసిన తర్వాత కూడా హమాలీ వర్క్ కూడా చేసినాము. చేసిన తర్వాత ఎక్కడ అవకాశం లేవు. అక్కడ ఎంత కూడా బయట ఎక్కడ కూడా అంత ఫెయిల్ అయినాము. జస్ట్ 8 నెలల కాలంలో ఇక్కడ సక్సెస్ అయినాము. అది గ్రేట్ అప్లయన్స్ ద్వారా ఆ సక్సెస్ అయినా ఆ విన్నింగ్ టీమ్ ఆ విధంగా మనకు రూపొందించబడ్డది. కాబట్టి ఈ అవకాశం ప్రతి ఒక్కరికి ఉంది లీడర్స్. మీ కళ్ళకంటున్న ప్రతి ఒక్కరి కలలు నిజమైతే, ఎవరైతే అప్లయన్స్ ఉన్నారో, ఎవరైతే మిమ్మల్ని ఇక్కడ తీసుకొచ్చారో వాళ్ళ చేతులు దాదాపు ఒక 2 సంవత్సరాలు గట్టిగా పట్టుకోండి. మీరు పట్టుకుంటే వాళ్ళు ఇడిచిపెడతారు, మీరే వాళ్ళ చేతులు పట్టుకోండి. 2 సంవత్సరాలు గట్టిగా పట్టుకుంటే మీకు అంటున్న కళ్ళు ఏవైతున్నాయో కళ్ళు ప్రతి ఒక్కరి కలలు నిజమైతే. Wish well. Thank you, thank you leaders.